Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనం దేవుని వాక్యంలో నుండి యిర్మీయా గ్రంథం వరుసగా ధ్యానం చేస్తున్నాం. ఈ యొక్క ధ్యానంలో నుండి అనేకమైన పాఠాలు నేర్చుకున్నట్టుకు దేవుడు మనకు సహాయపడుతున్నారు. మనం ఈరోజు ధ్యానించబోయేటువంటి లేఖన భాగము యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుండి నలభై నాలుగవ వచనం వరకు. ముందుగా మనం ముప్పై మూడవ వచనం నుండి ముప్పై ఆరో వచనం వరకు చదువుకుందాం. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా ఈలాగు సెలవిస్తున్నాడు, బబులోను పురము చదరము చేయబడిన కళ్ళం వలె ఆయను, ఇంకా కొంతసేపటికి దానికి కోతకాలం వచ్చును. బబులోను రాజైన నెబుకద్నెజరు మమ్మను మృంగివేసెను, మమ్మను నుగ్గు చేసెను, మమ్మను మట్టి కుండ వలె ఉంచి ఉన్నాడు. భుజంగం మృంగునట్లు మమ్మను మృంగెను, మా శ్రేష్ఠ పదార్థములతో తన పొట్ట నింపుకొని మమ్మను పారవేసి ఉన్నాడు. నాకును నా దేహమునకు చేయబడిన హింస బబులోను మీదికి ప్రతీకార రూపముగా దిగునుగాక అని సీయోను నివాసి అనుకొనెను. నా ఉసురు కల్దీయ దేశ నివాసులకు తగులునుగాక అని యెరూషలేము అనుకొనును. ఈనాటి లేఖన భాగం ఆధారముగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా బబులోను యొక్క పతనం, the fall of Babylon. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యెరూషలేము నివాసులైనటువంటి సీయోను ప్రజలు బబులోను ద్వారా వారు పొందినటువంటి హింసను, దోపిడీ మరియు అవమానానికి న్యాయం చేయమని దేవుణ్ణి వేడుకుంటే దేవుడు వారి యొక్క విన్నపాలని, వారి యొక్క విలాపాలని ఆయన విస్మరించలేదు. అయితే బబులోనును అణిచివేయడానికి నూర్పిడి నేలనుగా సిద్ధం చేసినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. సింహముల వలె వారు భయంకరమైన వారు అయినప్పటికీ దేవుడు బబులోనును మత్తులుగా చేసి వారిని వదకు తీసుకొని వెళ్ళినటువంటి గొర్రె పిల్ల వలె వారిని మార్చి వారికి రక్షణ లేకుండా, సహాయం లేకుండా చేశాడు. బబులోను వంటి శక్తివంతమైన దేశం యొక్క పరిస్థితి ఇంత విషాదకరంగా పతనమవడం చూసి ప్రపంచం మొత్తం విస్మయం చెందుతుంది.
మహాశక్తిగా వారు పూజించినటువంటి, వారి యొక్క గౌరవించినటువంటి ఆ బబులోను యొక్క దేవతలు బబులోను నగర గోడలతో కూడా కూలిపోయినట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో దేవుడెవరు, ఆయన ఏమై ఉన్నాడని మనం ఆలోచిస్తే ముప్పై మూడు నుండి ముప్పై ఆరు వరకు ఉన్నటువంటి లేఖన భాగంలో దేవుడు సీయోను ప్రజలు చేసినటువంటి విన్నపాన్ని ఆలకించాడు. సీయోను ప్రజల వ్యాజ్యాన్ని ఆయన విని వారికి సహాయం చేసినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఇతరుల ఆస్తులను, వారి ప్రతిష్టను, వారి గౌరవాన్ని, వారి ప్రాణాల్ని బలవంతంగా దొంగిలించేటువంటి దుర్మార్గాన్ని దేవుడు ఎప్పుడు కూడా సహించడు. దేవుడు ప్రత్యేకంగా అన్యాయంగా రక్తాన్ని చిందించే వారి యొక్క అమాయకత్వాన్ని వెల్లడి చేస్తాడు. దేవుని ప్రజలమైన మనము అన్యాయాన్ని అనుభవించిన వారి యొక్క వ్యాజ్యాలు వినాలి. దేవుని వాక్యాన్ని మనము పాటిస్తూ దేవుని న్యాయాన్ని అనుభవించడానికి వారికి సహాయం చేయాలనేది ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. నలభై నుండి నలభై నాలుగు వచనాల్లో మనం గమనించినట్లయితే దేవుడు బబులోను ఆ దేశాన్ని ఎంతగానో శిక్షించాడు. అన్యాయాన్ని శిక్షించడము ఆయన న్యాయ స్థానంలో ఒక భాగము. న్యాయాన్ని స్థాపించేటువంటి దేవుడు అన్యాయాన్ని శిక్షించకపోవడు అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం మనకు తెలియకుండానే ఈ యొక్క లోకపు యొక్క అన్యాయపు స్ఫూర్తిని ఏమైనా అనుసరిస్తున్నామని పరీక్షించుకోవాలి. మనం దేవుని వాక్యం దగ్గరికి తిరిగి వచ్చి న్యాయాన్ని మరియు ప్రేమను ప్రతిబింబించేటువంటి దేవుని రాజ్యం కోసం మనం కనిపెట్టి నిరీక్షించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఈ యొక్క నీతియుక్తమైనటువంటి పరిపాలన అందించేటువంటి వాడుగా న్యాయమైనటువంటి రాజ్యాన్ని స్థాపించడానికి, ఆయన ప్రేమను ప్రతిబింబించేటువంటి రాజ్యాన్ని నిలబెట్టడానికి దేవుడు కార్యాలు చేస్తున్నాడు. కాబట్టి మనం అటువంటి రాజ్యం కొరకు నిరీక్షణ కలిగి జీవించాలి అనేది దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ లోకంలో ఎవరైనా అన్యాయంగా హింసించబడుతున్నప్పుడు మనము వారి యొక్క బాధను, వారి యొక్క శ్రమను మనం చూసి వారికి సహాయం చేయాలి. వారు దేవుని న్యాయాన్ని అనుభవించే విధంగా మనం కూడా సహాయపడాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. బబులోను ఇశ్రాయేలును ధ్వంసం చేయడం ద్వారా ఇప్పుడు బబులోను తిరిగి తీర్పు తీర్చబడుతున్నట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మన జీవితంలో మనం దేవునిపైన ఆధారపడుతూ దేవుని యొక్క న్యాయమైనటువంటి పరిపాలన కొరకు ఆశతో మనం కనిపెట్టుకొని దేవుని యొక్క కృపలో సాగిపోవాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఎన్న ఎన్నడూ కూడా అన్యాయాన్ని శిక్షించక మానడు అనేది దేవుడి వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం దేవుని న్యాయాన్ని అనుసరిస్తూ ఈ లోకపు అన్యాయపు స్ఫూర్తిని మనం చేపట్టకుండా ఉండే విధంగా మనం జాగ్రత్త పడాలి అనేది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఆ రీతిగా మనం అనుదిన జీవితంలో దేవుని యొక్క న్యాయాన్ని అనుసరిస్తూ మనం కూడా ఇతరులకు న్యాయమైనటువంటి సహాయాన్ని అందజేస్తూ మన జీవితంలో మనం దేవుని ప్రతిబింబముగా, దేవుని యొక్క ప్రతినిధులుగా మనం నిలబడాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా దేవుడు మన జీవితాల్లో మనకు సహాయం చేయలాగున దేవుడు తన న్యాయాన్ని అనుసరించే విధంగా మన జీవితాల్ని స్థిరపరిచే విధంగా దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని నడిపిస్తూ కాపాడుతున్నందుకు వందనాలు. న్యాయమైన తండ్రి వంటి హృదయాన్ని అనుభవించాలని అవసరతలో ఎవరైతే నా చుట్టూ ఉన్నారో అలాంటి వారి యొక్క స్వరాలను మేము శ్రద్ధగా గుర్తించడానికి మాకు సహాయం చేయండి. ప్రభా, నీ కృపను అనుసరించి ముందుకు సాగే విధంగా నీ నీతిని నేను స్థాపిస్తున్నప్పుడు ప్రభా వాటి కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూసేవారుగా మాకు సహాయం చేయమని మీ కృపతో మమ్మల్ని.